ఇటీవల కాలంలో తెల్లదోమ మరియు నల్లముట్టు పురుగు అనేది చాలా తీవ్ర స్థాయిలో ఉండడం వల్ల రైతులందరూ చాలా ఆందోళన చెందడం జరుగుతూ ఉన్నది. ఈ నల్లముట్టు పురుగు మరియు తెల్లదోమలు నివారించడానికి చాలా పద్ధతులు ఉన్నాయి. అందులో క్రిమి సంహారకాలు అది ఉపయోగించడం మరియు బదనికలను ఉపయోగించడం. ఈ క్రిమి సంహారకాలు అంటే ఇన్సెక్టిసైడ్స్ అని చెప్తున్నాం కదా, అవి ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే అండి, రిసర్జెన్స్ అని చెప్తాము. మీరు పిచికారీ చేసిన ఒక 10 రోజులకు 15 రోజులకు మాత్రమే దీని యొక్క తీవ్రత ఉంటుంది. మళ్ళీ ఏ పురుగులు వచ్చి డ్యామేజ్ కాజ్ చేయడం జరుగుతుందన్నమాట. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి రైతులందరికీ ఎక్కువ రోజుల పాటు ఉండడానికి బదనికలు అనేవి చెప్తున్నాం అనమాట. అలాంటి బదనికలు ఇప్పుడు సోంపేటలో PBS parasite breeding centre ఉంది. అందులో మేము బదనికలను అవి ప్రొడ్యూస్ చేసి రైతులకు చాలా తక్కువ ధరలకి పంపిణీ చేయడం జరిగింది. అందులో మొదటగా చెప్పుకునేది నల్లముట్టు పురుగు అండి. ఆ నల్లముట్టు పురుగుకి బదనికగా చెప్పుకునేది గొనేజియస్ నిఫాంటిడిస్ అంటాము. ఆ గొనేజియస్ నిఫాంటిడిస్ ఏం చేస్తుందంటే ఈ నల్లముట్టు పురుగు యొక్క లార్వా దశలు, లద్దె పురుగు దశలు అంటాం కదా, వాటి మీద కుట్టి వాటిల్లో గుడ్లు పెట్టడం అనేది జరుగుతుందండి. ఆ గుడ్ల నుంచి వచ్చిన పిల్ల పురుగులు మళ్ళీ తల్లి పురుగుగా మారి అవి ఎగురుతూ ఎక్కడెక్కడైతే ఆహారం కనిపిస్తుందో, అంటే ఈ ఆహారం అనేది నల్లముట్టు పురుగు యొక్క లార్వా అనమాట, వాటి మీదకి వెళ్ళి కుడుతుంది. దాంట్లో మళ్ళీ 10 నుంచి 15 గుడ్లు పెడుతుంది అనమాట ఒక లార్వాకి వచ్చి. తద్వారా మీరు దాని యొక్క డ్యామేజ్ని తగ్గించుకోగలుగుతారు. అదే దీని బదులుగా మీరు పురుగు మందులు యూస్ చేశారనుకోండి, దాని మీద గూడులా కట్టి ఉంటుంది అనమాట. ఆ గూడుకు మాత్రమే ఈ పురుగు మందు పరిమితం అవుతుంది. దానివల్ల లార్వా ఎటువంటి హానికరమైన దశకు పోదు. సో మనం ఇలాంటి బదనికలు వదులుకోవడం వల్ల ఈ నల్లముట్టు పురుగు దశ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి ఆ నల్లముట్టు పురుగు ఆ బదనిక వెళ్ళి ఆ నల్లముట్టు పురుగుని కుడుతుంది. దాని ద్వారా మనం నివారించుకోవచ్చు అనమాట. రెండవదిగా చెప్పబడేది తెల్లదోమ. ఈ తెల్లదోమకు కూడా సేమ్ ఇదే ప్రాబ్లం జరుగుతుందండి. మీరు పిచికారీ చేయడం వల్ల 15 రోజులు మించిపోతే మనకి నివారణ కనిపిస్తుంది. మళ్ళీ తిరిగి అక్కడే తెల్లదోమ గుడ్లు పెట్టడం అనేది జరుగుతుంది. అలాంటి ఇబ్బందులు రాకుండా తెల్లదోమకి నివారణ కోసం ఓ బదనిక ఉంది. దాన్ని ఎపర్టోక్రైసాస్టర్ బదనిక. తెల్లదోమకి ఒక ఎకరానికి వచ్చేసి 2000 నుంచి 3000కు వదులుకోవాల్సి ఉంటుందండి. దీనిని వదులుకునే పద్ధతి ఏంటి అంటే ఆకు అంతర్భాగాన మేము క్లిప్ మీద ఎగ్స్ ఉండేలా ఇస్తామండి. వాటిని రెండు వైపులకి పిన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఆకు అంతర్భాగాన. ఇది ఎప్పుడు ఏ సమయాల్లో పిన్ చేసుకోవాలంటే సాయంత్రం సమయాల్లో లేదా ఉదయం సమయాల్లో పిన్ చేసుకోవాల్సి ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు పిన్ చేసుకోరాదు, చీమలు ఉన్న చోట పిన్ చేయకూడదు. నెక్స్ట్ ఈ నల్లముట్టు పురుగుకు యూజ్ చేసే బదనిక గొనేజియస్. అది వచ్చి ఒక చెట్టుకి తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు 30 నుంచి 40 వదులుకోవాల్సి ఉంటుంది. అదే మిత స్థాయిలో ఉన్నప్పుడు 20 నుంచి 25 వదులుకుంటే సరిపోతుంది. సోంపేట కార్యాలయంలో farmers అందుబాటులో ఉందన్నమాట. దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. అది ఆ ఎపటోక్రైసా ఎస్టర్ ఏం చేస్తుందంటే గుడ్లు ఉంటుంది కదండి, తెల్లదోమ గుడ్లు, వాటిని దీని యొక్క నోటి భాగాలతో పట్టుకుని తింటూ ఉంటుంది అనమాట. అలా ఈ తెల్లదోమ అనేది ఒక ఈ ఎపటోక్రైసా ఆస్టర్ బదనిక అనేది 1500 నుండి 2000 దశలు తెల్ల పురుగుని తినగలుగుతుంది అన్నమాట. ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలకి సోంపేట పీబీఎస్ నందు అందిస్తున్నారు. 1000 గుడ్లు ఎపటోక్రైసా ఆస్టర్ బదనిక తెల్లదోమకి 1000 గుడ్లు 150 రూపాయలు చొప్పున, మరియు నల్లముట్టు పురుగుకి యూజ్ చేసే బదనిక గొనేజస్ నెఫాంటిడిస్ ఒక పురుగు వచ్చేసి 75 పైసలకి మనం పీబీఎస్ సోంపేటలో ఇవ్వడం జరుగుతుంది.